హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈరోజు ఒక పెద్ద పనే పెట్టుకున్నానండి. అదే ఆవకాయ పచ్చడి పట్టడం. మామిడికాయతో పట్టే పచ్చళ్ళలో ఆవకాయకి ఒక ప్రత్యేకత ఉంటుంది కదండి. నేనైతే ఫస్ట్ టైమే ఆవకాయ పచ్చడి పడుతున్నాను అని చెప్పచ్చు. ఇంతవరకు కూడా నాకు అమ్మమ్మే ఆవకాయ పచ్చడి పట్టిచ్చేదండి. ఈ సంవత్సరము నేనే ఆవకాయ పచ్చడి పట్టుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి కాయలు తెప్పించానండి. కొత్తపిల్లి కొబ్బరి అనే మామిడికాయలు తెప్పించాను. ఆ మామిడికాయలతో పచ్చడి చేస్తే వన్ ఇయర్ పాటు ముక్క చెడిపోకుండా మెత్తపడకుండా ఉంటుందంట మామిడికాయ ముక్క. మామిడికాయ ముక్కలు కొట్టించుకు వచ్చే లోపల వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. మొత్తం నేను పదిహేను కొత్తపిల్లి కొబ్బరి మామిడికాయలు అయితే తెప్పించాను. పదిహేను కాయలకి ఎన్ని కేజీల ముక్కలు అవుతాయో చూద్దామండి తెచ్చిన తర్వాత. ఈ లోపు అయితే నేను చక్కగా వెల్లుల్లిపాయ పొట్టు అయితే తీసేస్తూ ఉన్నాను. ఇవి పావు కేజీ వెల్లుల్లిపాయలండి. నేను అర కేజీ వెల్లుల్లిపాయలు అయితే తెప్పించాను. ఇవి పచ్చడి వెల్లుల్లిపాయలండి, అంటే కొంచెం రేకలు పెద్దగా ఉంటాయి అన్నమాట. కొత్తపిల్లి మామిడికాయ వచ్చేసి నాకు కాయ పది రూపాయలు పడిందండి. పదిహేను కాయలు మాత్రమే తెప్పించాను. అంటే ఎప్పుడూ పచ్చడి పట్టలేదండి ఆవకాయ పచ్చడి. ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి చూద్దాము అని చెప్పేసి పదిహేను కాయలు మాత్రమే తెప్పించాను. బాగుంటే నెక్స్ట్ టైము ఇంకా ఎక్కువ పచ్చడి పడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే అందరికీ ఆవకాయ సెట్ అవ్వదండి. సరే, ఇవాళ మన టాపిక్ ఏంటంటే మనకు వచ్చే ప్రతి సమస్యకు కూడా డబ్బే కారణం కాకపోవచ్చండి, కానీ ఖచ్చితంగా డబ్బు కూడా ఒక కారణం అవుతుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు లేనిదే అడుగు తీసి అడుగు కూడా పెట్టలేమండి. తాగే నీరు దగ్గర నుంచి ప్రతీదీ మనం డబ్బుతోనే కొనుక్కుంటూ ఉండాలి కదా. ఇది అందరికీ తెలిసిన జీవిత సత్యమే. కాకపోతే ఏంటంటే డబ్బుదేముందిలే, ఇవాళ కాకపోతే రేపైనా వస్తాయి అని చెప్పేసి మాట వరకు మాత్రమే అంటారండి. కానీ నిజానికి అలా అనేవాళ్లే ముందు డబ్బుల్ని వెతుక్కుంటూ వెళ్తారనమాట. సరే, ఇప్పుడు నేనైతే ఆవకాయ ముక్కలైతే కొట్టించి తీసుకొచ్చేసారండి. వీటిలో ఉన్నటువంటి జీడి అలానే పైన ఒక పొర కింద ఉంటుంది కదండి, అవి తీసేసి శుభ్రంగా తుడిచి ఒక పది నిమిషాలు ఎండలో పెట్టామండి. జస్ట్ వాటర్ ఏమన్నా ఉంటే ఆరిపోతుందని, అంతేనండి. పదిహేను మామిడికాయలని ముక్కలు కొట్టిస్తే ఇన్ని అయినాయండి. ఇందులోనే రద్దు ముక్కలు కూడా కొన్ని వచ్చాయి. ఇక ఈ లోటాతో అయితే కొలుస్తున్నానండి. మనము ఆవకాయ పచ్చడి ఎప్పుడు పట్టుకున్నా సరే కొలతలే కదండి ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు ఈ లోటాతో కొలిచి దాన్ని బట్టి మనం కారము, ఉప్పు, అలానే నూనె ఇలాంటివన్నీ కూడా సరిచూసుకోవాలన్నమాట. ఆవపిండి, మెంతిపిండి ఇలాంటివి. ఈ కొత్తపిల్లి కొబ్బరిలో స్పెషల్ ఏంటంటే కండ ఎక్కువ ఉంటుందండి, అంటే జీడి తక్కువ ఉంటుంది, కండ ఎక్కువ ఉంటుంది. మా సైడ్ అయితే ఎక్కువగా ఇలా కొత్తపిల్లి కొబ్బరితో కానీ ఐదారు సాయిబో ఏదో అంటారండి, నాకు అది పేరు సరిగ్గా తెలియలేదు. ఎక్కువగా ఆ మామిడికాయ రకంతో కానీ ఆవకాయ పచ్చడి అయితే పెడతారండి. వన్ ఇయర్ పాటు ఆవకాయ బద్ద మెత్తబడకుండా చక్కగా ఉంటుంది. ఈ లోటాతో నాలుగు లోటాల మామిడికాయలు అయితే వచ్చాయండి. అదే మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. ఇది వచ్చేసి అర కేజీ లోటా అండి. అంటే ఇంచుమించు రెండు కేజీల మామిడికాయ ముక్కలు వచ్చి పైన ఇగో ఈ కాసిన్ని ముక్కలు వచ్చినాయండి. మహా అయితే ఒక పదిహేను ఇరవై ఉంటాయేమో అంతే. ఇప్పుడు వీటికి సరిపడగా కారం, ఉప్పు, ఆవు పిండి తీసుకోవాలన్నమాట అండి. ఆల్రెడీ అన్నీ దగ్గర పెట్టేసుకున్నానండి. కారం, ఉప్పు, ఆవపిండి, పల్లీల నూనె ఇలా అన్నీ కూడా ఇలా దగ్గరగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆవపిండి అలానే ఉప్పు అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పును కూడా ఎండలో పెట్టి ఒకసారి మిక్సీ పట్టేశాను పౌడర్ కింద. అలానే ఆవపిండి కూడా ఒకసారి ఎండలో పెట్టి మిక్సీ అయితే పట్టేశాము. ఆవకాయ అంటేనే అన్నీ కూడా పచ్చివే కలుపుతాం కదండి. అంటే పచ్చి మామిడికాయ ముక్కలు, పచ్చి వెల్లుల్లి, పచ్చి కారము, అలానే ఆవు పిండి, సాల్ట్, అదేనండి ఉప్పు, కల్లుప్పు, ఇవన్నీ కూడా మనము పచ్చివే కలుపుతాం కాబట్టి కలిపేటప్పుడు అంత శ్రమ ఉండదు. కానీ వీటన్నిటిని తయారు చేసుకునేటప్పుడు చాలా శ్రమ ఉంటుందండి. అదేనండి ఆవకాయ కారం తయారు చేయాలి అంటే మిరపకాయలు తీసుకొచ్చి ఎండబెట్టి మరబట్టించాలి. అలానే మామిడికాయ ముక్కల్ని శుభ్రపరచుకోవాలి. వీటి పై పని ఉంటుంది కానీ కలిపేటప్పుడు చాలా ఈజీగానే కలిపేసుకోవచ్చు అనమాట. నాకు నాలుగు లోటాల మామిడికాయ ముక్కలకి ఒక లోటా కారము, అలానే అర లోటాకి కొంచెం ఎక్కువగా ఉప్పు, అర లోటాకి కొంచెం ఎక్కువగా ఆవు పిండి, అర లోటాకి కొంచెం తక్కువగా మెంతిపిండి. మెంతిపిండి సాధారణంగా అందరూ వేసుకోకపోవచ్చండి, చాలామంది మెంతులు కూడా వేస్తూ ఉంటారు. మేమైతే మెంతిపిండే వాడతామండి ఆవకాయలోకి. ఆవుపిండి ఎక్కువగా, మెంతిపిండి తక్కువగా వాడతామన్నమాట. వీటన్నిటినీ కూడా ఒకసారి సమంగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. సరే, ఇది కలిసేలోపు మనం కాస్త మన టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఆల్రెడీ చెప్పాను కదండి, చాలామంది డబ్బు ఏమంటే ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారండి. నిజానికి డబ్బు ఇవాళ పోతుందేమో కానీ రేపు రావాలంటే మాత్రం చాలా కష్టపడాలండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే అనుభవం చెప్పినట్టు ఇంకా ఎవరు చెప్పినా సాధారణంగా ఎవరు వినరండి. కాబట్టి ఉద్యోగం ఉన్నప్పుడే, లేదంటే వ్యాపారం మంచిగా జరుగుతున్నప్పుడే మన అవసరాలకు తగ్గట్టుగా మన ఖర్చులను పెట్టుకొని చక్కగా కాసింత మనీని సేవ్ చేసుకున్నాం అనుకోండి, రేపు అన్న రోజు మనీ మన దగ్గర లేకపోతే మనం సేవ్ చేసుకున్నటువంటి మనీనే మనకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఆపదలో ఒక్కొక్కసారి బంధువులు కూడా ఆదుకోకపోవచ్చండి, కానీ మనం దాచుకున్నటువంటి డబ్బులు ఖచ్చితంగా ఆదుకుంటాయి. మనం బంధువులను కూడా విమర్శించిన అవసరం లేదండి, ఎందుకంటే ఆ టైంలో వాళ్ళ దగ్గర కూడా ఉండకపోవచ్చు. సేవింగ్స్ అంటే కేవలం డబ్బులు దాచుకోవడమే కాదండి, చక్కగా మనకి హెల్త్కి హెల్త్ ఇన్సూరెన్స్ అని. ఎందుకంటే ఈ రోజుల్లో కరోనా తర్వాత హెల్త్ ఎలా ఉంటుంది అనేది ఎవరికీ ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు కాబట్టి ఎవరికి తగ్గట్టు వాళ్ళు చిన్న చిన్న పాలసీల దగ్గర నుండి పెద్ద పెద్ద పాలసీల వరకు చాలానే ఉన్నాయి. హెల్త్ ఇన్సూరెన్సులు కట్టుకోవడం, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టుకోవడం, అలానే ఎమర్జెన్సీ ఫండ్ అని క్రియేట్ చేసుకోవటం. ఇవేమి మనకు తెలియదు అనుకున్నాం అనుకోండి, కనీసం వచ్చిన వంద రూపాయల్లో ఐదు రూపాయలైనా సేవ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే కనుక ఆ ఐదు రూపాయలే మనకి ఒకరోజు అత్యవసరం వచ్చినప్పుడు యాభై వేలును పోగు చేసేటటువంటి అవకాశాన్ని కల్పిస్తుందండి. ఈ రోజుల్లో డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ఖర్చు పెట్టేసుకుంటే డబ్బులు లేనప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుందండి. అది మనం ప్రత్యేకించి ఏమి చెప్పనవసరం లేదు, ఆల్రెడీ మనం అందరం కూడా ఫేస్ చేసాం కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో. శాలరీస్ పడి పడక, సగం పడి సగం పడక, అస్సలు పడక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎలా అయితే కరోనాని దిగ్విజయంగా ఎదుర్కొన్నామండి. చాలామందికి డబ్బులు విలువ అప్పుడే తెలుసుంటుందండి, ఎందుకంటే గాలి కూడా కొనుక్కునే వాళ్ళం కరోనా టైంలో. సరే, ఇక్కడ మరి నేనైతే ఆవకాయ ముక్కలు మొత్తం అన్నీ కూడా మామిడికాయ ముక్కలు పచ్చికారంలోని అలానే మసాలా కలిపినటువంటి కారంలో ఒకసారి వేసేసి ముక్కకంతా కూడా మనం కారం ఉప్పు అన్నీ పట్టేటట్టు ఇలా అయితే ఒకసారి కలిపేశానండి. ఇప్పుడు చక్కగా దీనిలో పల్లీల నూనె అయితే వేస్తున్నానండి. పచ్చళ్ళలో ముఖ్యంగా ఆవకాయ లాంటి ఊరగాయ పచ్చళ్ళలో ఖచ్చితంగా నూనె ఎక్కువే పడుతుంది. మొత్తం ఈ రెండు కేజీల పచ్చడికి గాను ఆయిల్ తక్కువలో తక్కువ కేజీన్నర అయితే ఇప్పుడే పట్టేసిందండి. ఇంకా అర కేజీ ఉంది, అది మూడో రోజు తిరగలిపిన తర్వాత ఏమన్నా పడితే వెయ్యాలన్నమాట. నాకు మామిడికాయ ముక్కలకి నూట యాభై రూపాయలు, అలానే ఆవకాయ కారానికి ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను కదండి ఐదు వందల యాభై రూపాయలు, మొత్తం ఏడు వందల రూపాయలు అయితే అయ్యిందండి. ఆయిల్ ఇంట్లోనే ఉంటుంది, అలానే కల్లుప్పు కూడా ఇంట్లోనే ఉంటుంది, ఆవాలు మెంతులు ఇవన్నీ ఇంట్లోనే ఉన్నాయండి. కాబట్టి నాకు ఓన్లీ మిరపకాయలకి, మామిడికాయ ముక్కలకి, అలానే వెల్లుల్లిపాయలకి వీటికి మాత్రమే అమౌంట్ అయితే అయ్యిందండి. పోనీ మొత్తం మీద ఒక ఎనిమిది వందలు వేసుకోండి, ఈ రెండు కేజీల పచ్చడికి ఎనిమిది వందలు అయితే అయ్యిందండి. కాకపోతే పచ్చడి కలిపేటప్పటికి ఇది రెండు కేజీలు అయితే ఉండదండి, తక్కువలో తక్కువ ఒక మూడున్నర కేజీల వరకు ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కారము, ఆవు పిండి, తర్వాత సాల్టు, నూనె ఇవన్నీ వేసాం కాబట్టి మూడు కేజీల పైనే ఉంటుంది అనుకుంటున్నానండి.
నా దగ్గర జాడీలు అవి ఏమీ లేవండి, అందుకని నేను ప్రస్తుతానికి ఈ ప్లాస్టిక్ డబ్బాలోనే పచ్చడిని అయితే వేసేస్తూ ఉన్నాను. బాగానే వచ్చిందండి. ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కూడా సరిపోయాయి. ఫస్ట్ టైం ఆవకాయ పచ్చడి పట్టినా సరే చాలా ఈజీగానే పట్టేశాను అని చెప్పేసి అనిపించిందండి. ఈ ఆవకాయ పచ్చడి పట్టడం కొలతలు తెలిస్తే ఈజీగానే పట్టేయచ్చండి. కాకపోతే పై పని కొంచెం ఎక్కువ ఉంటుంది. వెల్లుల్లిపాయలు వలవటం, కారం మరపట్టించడం ఈ పని ఎక్కువ ఉంటుంది. కానీ కలపడం అయితే ఈజీగానే కలిపేసుకోవచ్చు. అలానే డబ్బాలో ముక్కల్ని ఇలా కొంచెం కిందకు నొక్కుతూ పచ్చడిని నిల్వ ఉంచుకోవాలండి, లేకపోతే పాడైపోతుంది. ముక్క ములిగేంత వరకు కూడా మనం నూనె అయితే పోసుకోవాలి. ఆవకాయ పచ్చళ్ళలో ఎప్పుడూ కూడా నూనె దండిగానే ఉండాలండి. సరే, మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే, ఎవరైనా సరే ఈ రోజుల్లో ఖచ్చితంగా సేవింగ్స్ని అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే బయట షోయింగ్ ఎక్కువైపోతుంది. అంటే బయటకు చూపించుకోవడం కోసం అప్పులు చేసి మరీ తిప్పలు పడుతూ ఉన్నామండి. కాబట్టి అలాంటి వాటి జోలికి వెళ్లకుండా మనీ ఉన్నప్పుడే సేవ్ చేసుకుంటే ఆ సేవింగ్స్ మనకి ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. ఇక ఆవకాయ కలపడం ఒక ఎత్తు అయితే, కలిపిన తర్వాత ఇలా వేడివేడి అన్నం కాసింత ఆవకాయ కలిపినటువంటి పళ్ళెంలో వేసుకుని కొంచెం నెయ్యి తగిలించి ముద్దల కింద చుట్టి కనుక తింటే ఉంటుందండి. అబ్బా, ఆవకాయ తిన్నప్పుడు కూడా అంత టేస్ట్ ఉండదండి, అంత బాగుంటుంది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.